Tallarevu మండలం పరిధిలోని సైఫన్ కాలువ నుండి Seetharampuram మీదుగా Korangi వరకు సాగుతున్న ప్రధాన ఇరిగేషన్ పంట కాలువ దుప్పివారిపేట నుండి పెద్దబొడ్డు వెంకటాయపాలెం వరకు ఇరువైపులా అక్రమ నిర్మాణాలతో ఆక్రమించబడింది. గతంలో ఈ కాలువ గట్లు ద్వారా ట్రాక్టర్లు, ఎడ్ల బండ్లు సులభంగా వెళ్లగలిగేవి. అదే మార్గం ద్వారా పంటల సాగునీరు సరఫరా కాకుండా Korangi మరియు Boddu Venkatayapalem గ్రామాలకు త్రాగునీరు అందించబడింది. కానీ తాజాగా Seetharampuram ప్రాంతంలో ఉన్న రొయ్యల కంపెనీలు తమ పరిశ్రమల మల మూత్ర విసర్జనలు పంట కాలువలో కలుపుతున్నట్లు గ్రామస్తులు ఆరోపిస్తున్నారు.
ఒకప్పుడు ఎడ్ల బళ్ళు, మనుషులు ఇలా గుడికి కాడ వెళ్ళి, బరిసెం గుడికి వెళ్ళేవారు. తాటలు వెళ్ళి ధాన్యం కాడ మోసం చేసుకుని ఇలాగ లోడుకి ఇలాగ వచ్చేవారు. ఆ టైం అలాంటి కాలగొట్టు కూడా ఇలాగ మూతడిపోయి అడవిలో తయారైందండి. దీన్ని పట్టించుకునే వాళ్ళు ఎవరు లేరు. ఒకవేళ మా నాన్న పట్టించుకుని చేయనన్నా మనం ఎవరో వస్తాం, కాలువ బాగు చేసుకోవడానికి దారి ఉంటుంది కన్నా అయిపోతుందండి.
దీంతో సాగునీరు కలుషితమై పంటలకు నష్టం కలగడమే కాక గ్రామాల ప్రజలకు త్రాగునీటి కరువు నెలకొంది. ఈ విషయంపై ఇరిగేషన్ మరియు ఆర్డబ్ల్యూఎస్ అధికారులకు అనేకసార్లు ఫిర్యాదు చేసినప్పటికీ ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం పట్ల రైతులు, గ్రామస్తులు తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు.
చిన్నబడి గ్రామ పెద్దనండి. మా గ్రామంలో అన్ని 7 గ్రామాలు 6 గ్రామాల వరకు ఫారిన్ పంచాయతీ వాళ్ళు అందరూ కూడా ఈ నీరు తాగుతూ ఉంటారు. ఇప్పుడు ఒక 3 సంవత్సరాల నుంచి ఈ కంపెనీలు వచ్చిన తర్వాత ఇక్కడ కూడా మళ్ళీ కూడా కోళ్ళు మాంసం కూడా అమ్మోరు. ఈ నీరు అంతా దిగిపోయి ఇందులోకి కాలుష్యం అయిపోయి ఈ నీరు వాతావరణం పాడైపోయి ఇక్కడ జబ్బులు, జ్వరాలు మొత్తం పెద్దోళ్ళకి చిన్నవాళ్ళకి అందరూ కూడా వచ్చేస్తారు. ఈ నీరు తాగుతున్నారు, బయట నుంచి తెచ్చుకుని తాగుతున్నారు. దీన్ని శుభ్రంగా ఈ నీరు ఇందులో కన్నా ప్రభుత్వాలు చక్కగా చర్యలు తీసుకుంటారని మా ప్రజల తరఫున మాట్లాడుతున్నాం.
ఏం జరిగిందంటే అండి, కాలువలో కంపెనీ, రైలు కంపెనీ నీరు కాడ దిగిపోయేదండి. మొన్న కాక మొన్న వారిని ఇచ్చాం, కొంత ఆఫ్ చేయరు. ఈ వర్షాకాలం వచ్చిందా ఇది అది కూడా మొత్తం ఇంకా కలిపి వచ్చేస్తుంది. ఊటకాలు సరిగ్గా లేవు.
చేలో నీరు దిగే అవకాశం లేకుండా అలా ఉండిపోయింది. కానీ ఈ కాలువ పేషెంట్ కానీ ఎవరు కూడా ఊటకాలువలు కానీ ఏం పట్టించుకోవట్లేదు. ఇప్పుడు ఏముంది, ఇప్పుడు మాకు లోతు పైన వచ్చిందని చేలో నీరు మొన్నటి దాకా ఎంత ఎన్ని ఇంతే కాబడేదండి. ఇప్పుడేమో నిన్న ఇవాళ.